హాయ్ ఎవ్రీవన్, అందరికీ good morning. Welcome to our channel Sri Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. నిన్నటి serial continuation friends. Seethakanth Nandini ఇంట్లో ఉంటాడు. నందిని సీతాకాంత్తో అంటది, ఏంటి సీత, నా నా కోసం ఇన్ని రోజులు కాదు కాదు ఇన్ని సంవత్సరాల తర్వాత నన్ను చూడటానికి నా ఇంటికి వచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని నందిని అంటది. ఈలోపు హారిక జ్యూస్ పట్టుకొస్తుంది. జ్యూస్ ఇస్తుంది తాగమని నందిని. నాకొద్దు అంటాడు. ఏంటి నా మీద ఇంకా కోపం పోలేదా నీకు అని అంటది. అబ్బా అదేం లేదు, మరి అయితే తాగు అని చెప్పి బలవంతంగా తాగిస్తుంది. తిన కూడా తాగుతూ ఉంటుంది. అప్పుడు సా సీతాకాంత్ అంటాడనమాట, ఎందుకు ఇన్ని సంవత్సరాల తర్వాత నా కళ్ళకి నా కళ్ళ ముందుకు ఎందుకు వచ్చావు నందిని అని అడుగుతాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే జ్యూస్ గ్లాస్ కింద పెట్టేసి, ఏంటి ఎలాగున్నావు నందిని అని అడుగుతావు అనుకున్నాను, కానీ ఇప్పుడు నా కళ్ళ ముందుకు ఎందుకు వచ్చావు అని అడుగుతున్నావా, అసలు ఇలాగా అడుగుతావని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని నందిని అంటది. అప్పుడు ఏంటి నువ్వు చక్క నువ్వు ఆ రోజు ఏమన్నావు, నేను పెళ్లి చేసుకోను, నా జీవితంలో ఇంకెవరూ లేరు, నేను ఒంటరిగానే ఉంటాను, ఏ స్త్రీ నా జీవితంలోకి రాదని చెప్పావు కదా, మరి ఇప్పుడు అంటది. అవును నందిని, నేను తప్పని పరిస్థితుల్లో, అనుకోని పరిస్థితుల్లో, తప్పని పరిస్థితుల్లో తనని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పి చెప్తాడు. మరి నువ్వు అంటే నేనా, నేనే నేను ఆ రోజు చెప్పాను కదా, మీతో నేను చెప్పాను కదా, నా తోడు ఎవరైనా ఉన్నారంటే నా పక్కన మీరే ఉండాలి, నా పక్కన ఇంకొకరిని ఊహించుకోలేనని చెప్పాను కదా, నేను నా మాట మీద నేను అలాగే కట్టుబడి ఉన్నాను, కానీ నువ్వు మాట తప్పావు అని చెప్పేసి అంటది నందిని. అని అంటే అవి సరే నీ భార్య నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, వెళ్ళండి అని చెప్పేసి అంటే ఇంక అక్కడి నుండి వచ్చేస్తాడు సీతాకాంత్. ఈలోపు తన రూమ్లో ఒక ఫోటో పెట్టుకుంటుంది. అంటే నందిని సీతాకాంత్ కలిసి తీసుకున్న ఫోటో. ఫోటో వైపు చూసి, నేను ఇప్పటికీ నిన్ను ప్రేమిస్తున్నాను సీత, కానీ నువ్వే నా ప్రేమను అర్థం చేసుకోవట్లేదు అని చెప్పి ఫోటో వైపు, అంటే వాళ్ళిద్దరూ కలిసి ఉన్న ఫోటో వైపు చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటుంది తనలో తను నందిని. ఈలోపు హారిక వస్తుంది అక్కడికి. అప్పుడు హారిక అంటది, నందిని నువ్వేమనుకోకపోతే నిన్ను ఒక మాట అడుగుతాను, ఎందుకనంటే నువ్వు నన్ను పరాయిదానిలా కాకుండా నీ సొంత తోబుట్టులా చూస్తున్నావు కాబట్టి ఆ చనువుతో అడుగుతున్నాను. ఇప్పుడు సీతాకాంత్ పెళ్ళి అయిపోయింది, ఎందుకంటే సీతాకాంత్ నీతో స్నేహంగా ఉన్నాడు తప్ప నిన్ను ప్రేమించలేదు, నువ్వు సీతాకాంత్ని ప్రేమించావు తప్ప సీతాకాంత్ ప్రేమించలేదు కదా. ఇప్పుడు తనకు పెళ్ళయింది, తనకు భార్య వచ్చింది, ఇలాంటి టైంలో నువ్వు తన జీవితంలోకి రావడం కరెక్ట్ కాదేమో అని అనిపిస్తుంది అని హారిక అంటది. ఏంటి హారిక అలా మాట్లాడుతున్నావు, ఇందాక చెప్పాడు కదా నాకు అనుకోని పరిస్థితుల్లోని తప్పని పరిస్థితుల్లో నాకు పెళ్ళయిందని అన్నాడు, అంతే తప్ప నేనేమి తను ఇష్టపడి పెళ్లి చేసుకున్నానని అనలేదు కదా. అంటే తనకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాడు, అలాగే నేను తన కోసం పెళ్లి చేసుకోకుండా ఉన్నాను, అందుకని మేము ఇప్పుడు ఎలాగున్నా నేను పెళ్లి చేసుకున్నా ఒకటే, తను పెళ్లి చేసుకోకపోయినా పెళ్లి చేసుకున్నా ఒకటే కదా, నేను పెళ్లి చేసుకోకపోయినా తను పెళ్లి చేసుకున్నా ఒకటే కదా, ఇద్దరం ఒంటరిగానే ఉంటున్నాం కదా, అందుకనే నేను ప్రేమతోటి సీతాకాంత్కి దగ్గరవుతాను దగ్గర అవుతామని అనుకుంటున్నాను అని చెప్పేసి అంటది. అది కరెక్ట్ కాదేమో, ఇంకొకసారి ఆలోచించు, తన లై ఇంకొక అమ్మాయి తన లైఫ్లోకి ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి లైఫ్లోకి నువ్వు వెళ్ళటం కరెక్ట్ కాదేమో అంటది హారిక.
ఇంకా ఏమి చెప్పకు, నాకు సీతాకాంత్ కావాలి అంతే అని అంటది నందిని. కట్ చేస్తే ఇక్కడ రామలక్ష్మి వాళ్ళ ఆయన కోసం పాపం తిరుగుతూ ఉంటుంది అటు ఇటు. అక్కడికి శ్రీవల్లి సందీప్ వాళ్ళ ఆవిడ వాటర్ బాటిల్ వాటర్ పట్టుకోవడానికని వాటర్ బాటిల్ పట్టుకుని వస్తుంది. ఈ లోపు అటు ఇటు తిరుగుతుంటుంది రామలక్ష్మి. ఇదేంటి ఇంత నైట్ ఇలా ఇలా తిరుగుతుంది ఏంటి అని చెప్పేసి తొంగి చూస్తుంది రూములోకి. చూస్తే అప్పుడు మంచం మీద డెకరేషన్ చేసి ఉంటాయి పువ్వులు, పళ్ళు, పాలు. అయ్యి బాబోయ్ ఎంత పని చేస్తుంది రామలక్ష్మి అక్కయ్య, మనకెవరికీ తెలియకుండానని చెప్పి పరిగెత్తుకుంటే వెళ్ళి తలుపు కొట్టేసి అత్తయ్యగారు అత్తయ్యగారు అని తలుపు కొట్టేస్తే తలుపు తీస్తుంది. ఏంటి ఈ అర్ధరాత్రి గోల ఏంటంటే, అయ్యయ్యో గోల కదండి, రండి రండి, మీరు రామలక్ష్మి అక్కయ్య ఏం చేస్తుందో తెలియాలంటే రామలక్ష్మి అక్కయ్య గదిలోకి రండి చూద్దిగానంటే, ఏయ్ నీకు పిచ్చుందా, వాళ్ళ వాళ్ళ గదిలోకి నన్ను తొంగి చూడమంటావేంటి, అది కాదండి మీకు చూస్తే తెలుస్తుంది అక్కడ ఏం జరుగుతుందని చెప్పి బలవంతంగా తీసుకొచ్చి చూపిస్తుంది. చూపిస్తే ఆ మంచం మీద పువ్వులు ఆ పాలు అవన్నీ ఉండటం చూసి షాక్ అయిపోతుంది సందీప్ వాళ్ళమ్మ. ఏంటి ఇదంతా ప్లాన్ చేసుకున్నారా వీళ్ళు, ఫస్ట్ నైట్ కోసం ప్లాన్ చేసుకున్నట్టున్నారు వీళ్ళు, సరే అని అనుకుంటుంది. ఈలోపు రామలక్ష్మి ఫోన్ చేస్తూ ఉంటుంది వాళ్ళ ఆయనకి, ఫోన్ ఎత్తడు. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్యని అడుగుదాము, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఆయనకి ఏం జరగకూడదు స్వామి అని దండం పెట్టుకుని ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య దగ్గరకు వస్తుంది. ఈలోపు రామలక్ష్మి వచ్చేస్తుందని అక్కడి నుంచి సందీప్ సందీప్ వాళ్ళ ఆవిడ సందీప్ వాళ్ళమ్మ సందీప్ వాళ్ళ ఆవిడ వెళ్ళిపోతారు. ఈలోపు మెట్ల మీద నుంచి వచ్చి వాచ్ చేస్తూ ఉంటారు రామలక్ష్మి ఏం చేస్తుందని. ఈలోపు అప్పుడు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటది, ఏడి సీత ఏడి అని అడుగుతుంది సందీప్ వాళ్ళ ఆవిడ. అదే కదా బావగారు కనిపించట్లేదు అని చెప్పేసి అసలు ఏం జరుగుతుందో చూద్దామని రామలక్ష్మి ఫాలో అవుతూ ఉంటారు సందీప్ వాళ్ళమ్మ వాళ్ళ ఆవిడని. ఈలోపు వాళ్ళ తాతయ్య దగ్గరికి వచ్చి, తాతయ్య ఏంటి నా ఎక్కడికో వెళ్ళారు, బయటికి వెళ్ళారు, రాలేదు ఇంకా, ఫోన్ చేయమ్మా అని అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుందమ్మంటే, ఏదో పని మీద వెళ్ళి ఉంటాడులే, ఏం కంగారు పడుకో, నువ్వు వెళ్ళి నీ రూమ్లో పడుకో, నేను మాట్లాడుతాను వాళ్ళ పియ్యతోటి అని చెప్తాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. ఈలోపు రూమ్లోకి వెళ్ళిపోద్ది. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, ఏంటి వీడు ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేస్తాడు, రామలక్ష్మికి I love you చెప్పడానికి ఏదైనా సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నాడేమో అనుకున్నాను, వీడేంటి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయాడు అని చెప్పేసి తను కూడా ఫోన్ చేస్తుంటాడు, స్విచ్ ఆఫ్ వస్తుంటుంది అనమాట. ఈలోపు అటు ఇటు తిరిగితే ఈలోపు కార్ సౌండ్ వస్తుంది. కార్ సౌండ్ వస్తే అప్పుడు గబగబా కార్ సౌండ్ రాగానే ఏంటి కార్ సౌండ్ వచ్చిందని గబగబా పాపం రూమ్లోంచి రామలక్ష్మి వస్తుంది. వచ్చిన వెంటనే సోఫాలో కూర్చుంటాడు సీతాకాంత్. ఏమండి ఎక్కడికి వెళ్ళారు నాకు చెప్పకుండా, మీ మీకు చాలాసేపు నుంచి ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, నేను చాలా కంగారు పడ్డాను అని అంటది. నన్ను ఒంటరిగా వదిలే రామలక్ష్మి, నేను కొంచెం టైర్డ్గా ఉన్నాను, నేను తర్వాత మాట్లాడుతాను, పోనీ రండి రూమ్లో పడుకుందాం అంటే, ప్లీజ్ నన్ను వదిలేయమన్నానా, నువ్వు వెళ్ళి పడుకో, నీకు నిద్ర వస్తే నువ్వు పడుకో, నేను ఇక్కడే కాసేపు ఉంటాను అని అంటాడు. ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇవన్నీ వీళ్ళిద్దరూ అంటే నేను ఇక్కడే ఉంటాను నువ్వు వెళ్ళి పడుకో అని అనుకుంటుంటారు కదా సీతాకాంత్ రామలక్ష్మి, ఆ మాటలు వినేస్తారు.
సందీప్ వాళ్ళమ్మ, సందీప్ వాళ్ళ ఆవిడ. ఈసారి రూమ్లోకి వెళ్తుంది. రూమ్లోకి వెళ్ళి తన కోసం నేను ఇంత తన మీద ప్రేమ ఉందని చెప్దామని నేను ఇంత అంత సెటప్ చేసుకున్నాను, ఇప్పుడేమో నీకు నిద్ర వస్తే నువ్వు వెళ్ళి పడుకో అని అంటున్నారు. చూసావా ఎంత లోకువైపోయానో, ఇతను ఈయనకి నేను లోకువైపోయానని అనుకుని మంచం మీద పువ్వులు గట్రా ఉన్నాయి కదా ఎంత కూడా దుప్పటన్నీ తీసేసి మంచం మీద ఉన్న తలగళ్ళు అవన్నీ ఇసిరేస్తుంది. ఇసిరేసి ఒక చాప తీసుకుని కింద వేసుకుని పడుకుంటుంది. అవి చూస్తారనమాట సందీప్ని, సందీప్ వాళ్ళ ఆవిడని సందీప్ వాళ్ళమ్మ. అమ్మయ్య ఈలో first plan first night plan fail అయిపోయింది అని చెప్పి అత్తయ్యగారు మనం చెడగొట్టకుండానే ఆటోమేటిక్గా మన ప్లాను ఆటోమేటిక్గా వర్కౌట్ అయిపోయింది అత్తయ్య గారు అని అంటది. అలాగని అనుకో, వాళ్ళకి ఫస్ట్ నైట్ చేసుకునే అవకాశం కానీ ఫస్ట్ నైట్ చేసుకునే ఆలోచన కానీ వాళ్ళిద్దరికీ రాకుండా మనమే చెయ్యాలి, నేను చేస్తాను, నేను ప్లాన్ చేస్తాను అని సందీప్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. సందీప్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఈలోపు పొద్దున్నే లేస్తాడు. ఈలోపు సీతాకాంత్ సోఫాలో పడుకుంటాడు. రామలక్ష్మి అలా పడుకుని ఉంటుంది. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య వచ్చి, ఏంటి పై రూమ్లో పడుకోకుండా సోఫాలో పడుకున్నాడని, సీత సీత ఏంట్రా ఇక్కడ పడుకున్నావు, పై రూమ్లో పడు నీ రూమ్లో పడుకోకుండా సోఫాలో పడుకున్నావేంటి అని అడుగుతాడు సీతాకాంత్ని వాళ్ళ తాతయ్య. సో అప్పుడు సీతాకాంత్ అంటాడు, నిన్న ఏదో ఆలోచిస్తూ అలా పడుకుండిపోయాను తాతయ్య అని అంటూ ఉంటాడు సీతాకాంత్. అప్పుడు ఒక కేక వేస్తాడు, ఏంటి నీ నీ భార్య ఒక్కతే పడుకుంది కదా రూమ్లో అని చెప్పి కేకలు పెడతాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.